అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చింది. అంటే దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం చట్టం చేశారు. లక్ష్యాలు బాగున్నాయి, తర్వాత దాంట్లో శిక్షలు కూడా బాగానే ఉన్నాయి. కానీ ఈ అవినీతి నిరోధక శాఖ వాళ్ళు పట్టుకున్న ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమందికి శిక్ష పడిందని చూస్తే మాత్రం ఫలితాలు చాలా నిరాశ, నిస్పృహను కలిగిస్తూ ఉంటాయి. పాపం కష్టపడి పోలీసు అవినీతి నిరోధక శాఖ వారు ఒక ప్రభుత్వ ఉద్యోగిని పట్టుకుంటారు. పట్టుకోవడం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఎవరినైనా లంచం అడుగుతాడు. ఈ ప్రభుత్వ ఉద్యోగి ఎవరినైనా లంచం అడిగినప్పుడు ఆ లంచము అడిగిన పౌరుడు తెలంగాణలో అయితే వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు నంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళు మనకు స్పందిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో zero eight double six two four two eight double seven zero సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు నాలుగు రెండు ఎనిమిది ఏడు ఏడు సున్నా నంబర్కి ఫోన్ చేస్తే సరే కార్యాలయానికి రమ్మంటారు. వెళ్ళినప్పుడు మీ పని ఏంటి, ఆ ప్రభుత్వ ఉద్యోగి ఎంత లంచం డిమాండ్ చేస్తున్నారు అని అడుగుతారు. సరే అయితే వాళ్ళు ఒక వ్యూహ రచన చేస్తారు. ఆ వ్యూహం ఏంటంటే, ఇతను వెళ్ళి ఏ అధికారి అయితే డబ్బులు అడుగుతున్నాడో ఆయనకి నేను రేపు వస్తాను, మీకు తెచ్చిస్తాను, ఇంట్లో ఇమ్మంటారా, ఆఫీసులో ఇమ్మంటారా, ఎక్కడ ఇమ్మంటారు అని అడిగి వస్తాడు. అడిగి వచ్చిన తర్వాత ఆయన కొంతమంది నిర్భయంగా ఆఫీస్కు రా, ఏం పర్వాలేదులే ఆఫీసులో తీసుకుంటాననే ప్రభుత్వాలు కూడా ఉన్నారు. కొంతమంది ఇంటికి రమ్మంటారు, ఇంకా కొంతమంది ఏదో ఒక హోటల్కి రమ్మంటారు. అప్పుడు ఈ అవినీతి నిరోధక శాఖ వాళ్ళు ఏం చెప్తారంటే, అతను ఎంత మొత్తం ఇవ్వాలి లంచం కూడా చెప్పేస్తాడు అధికారి. నాకు లక్ష రూపాయలు కావాలి అంటాడు. సరేనండి రేపు నేను తెచ్చిస్తానంటాడు ఈ పౌరుడు. ఎవరైతే పని కావాల్సిన పౌరుడు వెళ్తాడు. ఆయన అవినీతి నిరోధక శాఖ దగ్గర పోలీసు అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు అతనికి ఒక గంట ముందుగా ఈ లక్ష రూపాయలు ఐదు వందల నోట్ల కట్టలు రెండు కట్టలు ఆ నోట్లన్నిటికీ తెల్లటి ఫినాఫ్తలీన్ పౌడర్ అంటిస్తారు మొత్తం అన్నిటికీ. అంటించి ఫినాఫ్తలీన్ పూసిన రంగుల నోట్ ఆ నోట్లను, రంగు కనపడదు, తెల్లగా ఉంటుంది, ఆ పౌడర్ వేసినట్టు కూడా తెలవదు. సాధారణంగా మామూలుగానే ఉంటాయి రెండు కట్టలు. ఈ ఐదు వందల రూపాయల కట్టలు రెండు సిద్ధం చేసి అతనికి ఇస్తారు. ఇతనితో పాటు సమీపంలో ఉండే ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఇద్దరు ఉద్యోగస్తుల్ని గుర్తిస్తారు. వాళ్ళ మధ్యవర్తులు, మీడియేటర్స్ అంటారు. సరే, ఇక ఏ వాడు చెప్పిన టైంకి ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి పొద్దున్నే తొమ్మిదింటికి రమ్మంటాడు. తొమ్మిదింటికి ఈ పౌరుడు ఎవరైతే లంచం డిమాండ్ చేశాడో అతను ఈ యాభై వేల కట్టలు రెండు తీసుకుని వెళ్తాడు. ఆ ఇంటి బయట ఈ అవినీతి నిరోధక శాఖ డిఎస్పి, సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్, ఈ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న ఇద్దరు ఉద్యోగస్తులు, మీడియేటర్స్ అన్నాను కదా, మధ్యవర్తులు, వాళ్ళు బయట నిలబడతారు. ఈ లంచం ఇచ్చే ఆయనకు రెండు కట్టలు ఇచ్చి నువ్వు ఆయన చేతిలో పెట్టు. చేతిలో పెట్టిన తర్వాత చేతిలో ఎప్పుడైతే పెడతాడో ఈ నోట్లకు పొడి ఉంటుంది, ఫినాప్తలిన్ పొడి అంటుతుంది. ఆయన చేతిలో పెట్టు, పెట్టగానే నువ్వు మాకు ఒక సంకేతం ఇవ్వు అని చెప్తారు. సాధారణంగా ఏం చెప్తారంటే మన తెలుగు వాళ్ళకి అబ్బా అని గట్టిగా అరవమంటారు. వాడి చేతిలో పెట్టి అబ్బా అని అరుస్తాడు. అబ్బా అని అరిచాడంటే అయిపోయింది, నేను ఇచ్చేసాను, చేతిలో పెట్టా, మీరు ఇచ్చిన ఫినాప్తలిన్ పొడి పూసిన నోట్లు చేతిలో పెట్టాడు అని తెలిసిపోయింది. ఇక అప్పుడు లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళి వీళ్ళు సివిల్ డ్రెస్సులు వెళ్తారు. అవినీతి నిరోధక శాఖ వాళ్ళు ఎక్కువగా యూనిఫామ్లో ఉండరు. ఈ దాడులు చేసేటప్పుడు కానీ లేదు కోర్టులకు వెళ్ళేటప్పుడు కానీ యూనిఫామ్ ఉండదు వాళ్ళకి. యూనిఫామ్ లేకుండా పనిచేయమని వాళ్ళకి ఆదేశాలు ఉంటాయి, వెళ్తారు. వెళ్ళి ముందు ఎలాగానే చేతి ఈ మణికట్టు దగ్గర రెండు చేతులు పట్టుకుంటారు. ఆ రెండు చేతులు పట్టుకుని ఒక గ్లాసులో నీళ్లు పోసి ఈ అవినీతి ఉద్యోగస్తుడి యొక్క ఏళ్ళు గ్లాసులో ముంచమంటారు. ఈ నోటు కట్లకు నోట్లకు ఫినాప్తలిన్ పొడి ఉంది కదా, నీళ్లు తగలగానే అక్కడ పింక్ కలరు, ఆ పింక్ కలరుగా మారిపోతాయి నీళ్లు. ఆ గులాబీ రంగు నీళ్ళు వచ్చింది, ఫోటో తీసుకుంటారు. తెల్లగా ఉండే నీళ్లు గులాబీ రంగుగా మారిందంటే ఫినాప్తలిన్ టెస్ట్ పాజిటివ్ అంటారు, అంటే ట్రాప్ పాజిటివ్ అని.
ఇది అయిన తర్వాత సాక్షుల సమస్య సమక్షంలో స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు. ఇది ఒక ప్రత్యక్షంగా దాడి చేసి పట్టుకునే పద్ధతి. ఇంకో పద్ధతి ఉంది. ఈ అవినీతి అధికారి ఎవరి దగ్గర అయితే పౌరుడి దగ్గర డిమాండ్ చేస్తున్నాడో అతనిచ్చిన ఫిర్యాదు మేరకు, లేదు ఎవరైనా కూడా పలానా వాడు అవినీతి పరుడని ఫిర్యాదు చేస్తే అతని యొక్క ఆస్తులపై ఒక సర్వే నిర్వహిస్తారు. ఇతని పేరు మీద ఎన్ని భవనాలు ఉన్నాయి, ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఎన్ని విల్లాలు ఉన్నాయి, ఏ ఏ ఊళ్ళు ఎంత ఉన్నదని సర్వే నిర్వహిస్తారు. అతనికి వచ్చే జీతము అరవై వేలు డెబ్బై వేలు అయితే ఇతని ఆస్తులు ఎంత ఉన్నదని లెక్క పెడతారు. ఆదాయానికి మించిన ఆస్తులు డిస్ప్రపోర్షనేట్ అసెట్ అంటారు. అది కూడా ఈ అవినీతి నిరోధక చట్ట పరిధిలోకే వస్తుంది. ఆ విధంగా కొంతమంది అవినీతి అధికారులను కూడా గుర్తిస్తారు. వీళ్ళను గుర్తించిన తర్వాత సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ చేసి ఆరు నెలల వరకు సగం జీతం ఇస్తారు. ఆరు నెలల లోపల కోర్టులో ఛార్జ్ షీట్ వేయాలి. ఇక్కడే ప్రభుత్వ విధానము లోపభూయిష్టం. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వము అవినీతి నిరోధక శాఖ కోర్టులలో స్టాండింగ్ కౌన్సిల్ని, హైకోర్టులలో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడరు, గవర్నమెంట్ ప్లీడర్లు నియామకం చేస్తారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో ఉండే చాలామంది అధిక శాతం స్టాండింగ్ కౌన్సిల్స్, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్లు, గవర్నమెంట్ ప్లీడర్లు కూడా వాళ్ళు ప్రభుత్వ ప్రయోజనాలు కాపాడటం కంటే కూడా ఆ ప్రైవేటు వ్యక్తులు అవినీతి అధికారులకు అండగా కొమ్ము కాస్తూ రక్షణ కవచంలా ఉంటూ వాళ్ళు నోరు మెదపకుండా వాళ్ళ జూనియర్లను కోర్టులకు పంపించి సరైన వాదనలు వినిపించని కారణం వల్ల కేసులు వైఫల్యం చెందుతున్నాయి. కనుక మూల కారణం అవినీతి నిరోధక శాఖ అధికారులు ఎంతో కష్టపడి పట్టుకున్న ఈ అవినీతి అధికారులు తప్పుకుని పోవటానికి గల కారణం ఈ అవినీతి నిరోధక కోర్టులు, హైకోర్టులలో ఉండే స్టాండింగ్ కౌన్సిల్స్, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్లు, గవర్నమెంట్ ప్లీడర్లు రాజకీయ ప్రమేయంతో ఎమ్మెల్యేలు, మంత్రులు రికమెండేషన్తో, అధికార పార్టీ నాయకుల రికమెండేషన్తో అక్కడ ఆ పదవిని పొందుతున్నారు. వీళ్ళేమో పర్మనెంట్ శాశ్వత ఉద్యోగులు కాదు. వాళ్ళను మూడు నెలలు మూడు సంవత్సరాలకు మాత్రమే నియమిస్తారు. ఏం చేయాలంటే వాళ్ళు ప్రభుత్వం తరపున వాదించిన కేసులలో ఎన్ని గెలిచారు, ఎన్ని ఓడిపోయారు, అన్ని కేసులు ఓడిపోతూ ఏ కేసు గెలవలేని వాడిని ఆ పదవులో అనర్హుడిగా ప్రకటించి కొత్త వాళ్ళని పెట్టవలసిన అవసరం ఉంది.
ఇక ఈ అవినీతి అధికారులను అవినీతిని అంతమొందించడానికి ఇంకొక పద్ధతి ఉంది. దీనికి నిపుణులు నేమింగ్ అండ్ షేమింగ్ అంటారు. నేమింగ్ అంటే వాడి పేరు, వీడు అవినీతి పరుడని ప్రచారం చేయటం. షేమింగ్ అంటే వాడికి గౌరవం లేకుండా తల వంచుకునేలా చేయటం, నేమింగ్ అండ్ షేమింగ్ అంటారు. ఇక దీనికి మనం నెటిజన్స్ సోషల్ మీడియాలో యువత, ఆదర్శవాదులు, అలాగే ప్రజాస్వామ్యవాదులు, విజ్ఞులు, మేధావులు చేయవలసిన పని ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఏదైనా అవినీతి అధికారి సస్పెండ్ అయ్యాడు, అరెస్ట్ అయ్యాడంటే ఏదో చిన్న కాలం ఆ జిల్లా పత్రికలో మాత్రమే పరిమితమై ముద్రణ జరుగుతూ ఉంది. అటువంటి వాటిని అవినీతి అధికారుల యొక్క మహిమలను సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసి అతని స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర అవమానపరిచే విధంగా సోషల్ మీడియాలో విస్తృతంగా పోస్టులు పెట్టడం, ప్రచారం చేయటం అనేది నెటిజన్లు, విజ్ఞులు, మేధావులు, మరి విజ్ఞానవంతులు చేయవలసిన పని. అలా ఇప్పటికే ఒక ఉద్యమం తెలంగాణలో ప్రారంభమైంది. తెలంగాణలో ఒక నీటిపారుదల శాఖలో ఉండే అధికారి, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, ఆయన పేరు హేరూర్ నికేష్ కుమార్. ఆయన అతి చిన్న ఉద్యోగస్తుడు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఆయన పైన deputy executive engineer, executive engineer, superintendent engineer, deputy chief engineer, chief engineer, engineering chief ఇంతమంది ఉంటారు. ఈ నీటిపారుదల శాఖలో ఉండే చిన్న ఇంజనీరు ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అడిగితే లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. ఆయన ఆ పౌరుడు ఎందుకు ఇవ్వాలి లక్ష రూపాయలు డిమాండ్, ఎందుకు నేను ఎందుకు ఇవ్వాలని చెప్పి అవినీతి నిరోధక శాఖని వాళ్ళకి ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేస్తే వాళ్ళు అతనిపై దాడి చేసి అతనికి నూట యాభై కోట్ల ఆస్తులు ఉన్నట్టు అవినీతి నిరోధక శాఖ తెలంగాణ వారు గుర్తించారు. ఇక ముప్పై ప్రాంతాలలో బంధువుల పేరున ఇళ్ళు, తర్వాత ఐదు అపార్ట్మెంట్లు, మూడు విల్లాలు, మూడు ఫామ్ హౌసులు ఇబ్బడి ముబ్బడిగా అతని సంపాదన కొనసాగింది. ఈ రకంగా ఈ అవినీతి పరులైన అధికారుల గురించి సోషల్ మీడియాలో ఇదిగో Herur Nikesh Kumar assistant executive engineer ఈ అవినీతికి పాల్పడాలని యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో దొరికిన అన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసి వాళ్ళను అవమానపరచడము ద్వారా సిగ్గు శరం లేదని తల వంచుకునేలా చేస్తే అవినీతిని కొంతవరకు నియంత్రణ చేసే అవకాశం ఉంటుందని విజ్ఞులు భావిస్తున్నారు. అలాగే గతంలో ఏదైనా తప్పు చేస్తే లేదా అసమర్థుడైన అధికారిని సస్పెండ్ చేసేవారు. ఇప్పుడు సస్పెన్షన్ లేదు. సుప్రీంకోర్టు కరాఖండిగా చేసింది, చెప్పింది. అసమర్థులు, అవినీతి పరులు, రాష్ట్ర దేశ ప్రయోజనాలకు భంగం కలిగించేవారు, ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగించే వారిని ప్రభుత్వ సర్వీస్ నుంచి కంపల్సరీ రిటైర్మెంట్ ద్వారా వారిని ప్రభుత్వం నుంచి శాశ్వతంగా డిస్మిస్ తొలగించే అవకాశం ఉంది. కనుక ప్రభుత్వము రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను జైళ్ళలో పెట్టి వాళ్ళని ఇంటికి పంపించడము ద్వారా ప్రజల ధనం, పన్ను కట్టే వారి ధనం దుర్వినియోగం కాకుండా ఉంటుంది. ఇంకొక సీను, అవినీతి నిరోధక శాఖ D S P, C I, S I, additional S P, S P ఎంతో కష్టపడి ఈ అవినీతి అధికారులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే ఇక రాజకీయ జోక్యం ప్రారంభమవుతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు వీళ్ళందరూ కూడా ఆ అవినీతి అధికారిని రక్షించటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే వాడు అవినీతి పరుడు, వాడి దగ్గర ధనబలం ఉంది, వాడు తన అక్రమంగా సంపాదించిన ధనాన్ని రాజకీయ నాయకులకు, అధికార పార్టీ నాయకులకు, ప్రతిపక్ష పార్టీ నాయకులకు ధనాన్ని ఎరగా చూపించి వాళ్ళను ప్రలోభపెట్టి రాజకీయ ఒత్తిళ్ల ద్వారా మళ్ళీ అనేక మంది అవినీతి నిరోధక శాఖ నుంచి బయటపడి ఈరోజు ఉద్యోగం కొనసాగిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే విశేషము, కోర్టులో ఈ గవర్నమెంట్ ప్లీడర్లు, స్టాండింగ్ కౌన్సిలర్ నిర్వాహకం వల్ల అతనిపై కేసు మనము సాక్ష్యాలు చెప్పటములో నిర్వీర్యమవటం వల్ల క్లీన్ చిట్తో బయటపడటం, ప్రమోషన్లు రావటం, ఒక్కొక్క ప్రభుత్వ అధికారి కొన్ని సందర్భాల్లో రెండుసార్లు మూడుసార్లు అవినీతి నిరోధక శాఖ పట్టుబడటం, సస్పెండ్ చేయటం, మళ్ళీ చేరటం, సస్పెండ్ అయిన వాళ్ళు కూడా రాజకీయ ఒత్తిళ్లతో ప్రమోషన్లు ఇవ్వటం, ఇవన్నీ ప్రహసనంలా జరుగుతుంది. కనుక ఇటువంటి సందర్భాల్లో మీకు ఎక్కడైనా అవినీతి అధికారి పట్టుబడ్డాడు, ఆస్తులు ఇంత ఉన్నాయని అవినీతి నిరోధక శాఖ తెలుగు రాష్ట్రాల్లో తెలియపరచగానే దాన్ని సోషల్ మీడియాలో పెద్దగా ప్రచారం చేసి అవినీతిని అంతమొందించి అవినీతి రహిత సమాజ స్థాపనకు మీ వంతు కృషి చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన విధానమే శభాష్. అరిచేతిలో ఉండే ఆండ్రాయిడ్ ఫోను ద్వారా సర్వ కార్యకలాపాలు ఫోను ద్వారానే నిర్వహించుకునే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సు, deep tech, I O T, internet of things త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనవరి ఇరవై ఇరవై ఐదుకు ప్రారంభిస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వాట్సప్ పరిపాలన ప్రారంభం కాబోతా ఉంది. ప్రధానమంత్రి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న గుజరాత్ రాష్ట్రంలో కూడా ఇలాంటి సంస్కరణలు జరగటం లేదు. ఈ వాట్సప్ పరిపాలన వస్తే జనవరి ఒకటి నుంచి జనన మరణ ధృవీకరణ పత్రాలు, జననాన్ని నమోదు, మరణము నమోదు, జనన సర్టిఫికెటు, మరణ సర్టిఫికెట్ అన్నీ కూడా ఏ కార్యాలయం చుట్టూ తిరగకుండా, వాళ్లకు లంచం ఇవ్వకుండా పౌరులు పొందే విధంగా ఈ యొక్క డిజిటల్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతా ఉన్నాడు. ఇప్పటికే కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ డిజీ లాకర్ అనే ఒక సాఫ్ట్వేర్ ద్వారా, ఆ డిజీ లాకర్ ద్వారా విద్యార్థులు వాళ్ళ మార్కులు పొందవచ్చు, పాస్ సర్టిఫికెట్లు పొందవచ్చు, డిగ్రీలు పొందవచ్చు, బర్త్ సర్టిఫికెట్లు, ఇలాంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం డిజీ డిజీ లాకర్ పొందడమే కాదు, మన సర్టిఫికెట్లన్నీ కూడా దాంట్లో ఉచితంగా మనం భద్రపరుచుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కంప్యూటరీకరణ, డిజిటలీకరణ, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని ఎవరు కూడా పౌరులు కార్యాలయానికి వెళ్లకుండా మన ఇంట్లో కూర్చునే సెల్ ఫోన్ ద్వారా మన పనులన్నీ మనం నిర్వర్తించుకోగలిగితే ఈ అవినీతి అనేది రూపుమాపు చేయటానికి ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చేసిన అవినీతి నిరోధక చట్టం యొక్క ఫలితాలు పౌరులు చూడాలంటే ఆఫీసుకు వెళ్ళే ఆ పద్ధతులను తొలగించాలి. ఏదున్నా ఏ సమాచారం కావాలన్నా అధికారులు పౌరులకు వాట్సాప్ ద్వారానే సమాచారం ఇచ్చేలా సాంకేతిక సమాచార విప్లవం రావాలి. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగులు పడటమని తెలవటానికి ఎంతో సంతోషిస్తున్నారు. ఈ అవినీతి అనేది మనకు ఒక భూతం లాంటిది, దెయ్యం లాంటిది, రాక్షసి లాంటిది. ఈ ప్రభుత్వ శాఖలలో ఈ రోజున ముఖ్యంగా రాష్ట్రాలలో ఉండే అవినీతి ఇంత కాదు అంతయ్యా. కేంద్ర ప్రభుత్వంలో ఆ మేరకు అవినీతి లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని శాఖల్లో అవినీతి విలయతాండం చేస్తూ ఉంది. ఎక్కడైనా ఒక ఆఫీస్కి వెళ్తే కొన్ని సందర్భాలలో ఒక్క ఉద్యోగి కూడా నీతివంతుడైన నిజాయితీపరుడైన ఉద్యోగ ఉద్యోగస్తుడు కరువయ్యాడని చెప్పటానికి చాలా సిగ్గుపడుతున్నాం. పూర్వము నేను విద్యార్థిగా ఉన్నప్పుడు ఫలానా ఆఫీసులో ఆయన ఒక్కడు అవినీతిపరుడని వేలు పెట్టి చూపించేవారు. ఈ రోజున ఒక ఆఫీసులో వెయ్యి మంది పనిచేస్తుంటే ఆ వెయ్యి మందిలో ఒక్కడండి, ఆ ఒక్కడే నీతివంతుడండి, నిజాయితీపరుడని చెప్పే పరిస్థితికి దిగజారింది మన పాలన. ఇదంతా కూడా రాజకీయ వ్యవస్థలో రాజకీయ నాయకుల ప్రమేయం వల్లనే, రాజకీయ నాయకుల అండదండలతోనే ఈ అవినీతి ఉద్యో ఉద్యోగులు ఈ విధమైన కార్యకలాపాలు నిర్వహిస్తూ వాళ్ళకొచ్చిన అవినీతి ఆదాయంలో కొంత సొమ్మును రాజకీయ నాయకులకు పెట్టుబడిగా పెట్టడం అనేది వాస్తవం. కనుక అవినీతి భూతాన్ని అంతమందించకపోతే ఇరవై నలభై ఏడుకి మనం వంద సంవత్సరాల స్వాతంత్రం వికసిత్ భారత్ సాధించాలన్నా, స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు సాధించాలన్నా అవినీతిని అంతమొందించాలి. పౌరులు కార్యాలయాలకు వెళ్లకుండా ఇంటి వద్ద నుంచే వారికి కావలసిన సేవలు పొందేలా ఈ రోజున చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వాట్సప్ పాలన, ఆండ్రాయిడ్ ఫోన్లోనే అన్ని సేవలు అందివచ్చేలా సంస్కరణలు ఎంతో అవసరమని విశ్లేషకులు భావిస్తున్నారు.